హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎంతో బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. So ఇవాళ వీడియో స్పెషల్ మీకు అందరికీ తెలుసు, వరలక్ష్మి పండుగ అయితే వచ్చేసింది. సో నేను ముందు ఏమేమి ప్రీ ప్రిపరేషన్స్ అంతా చేసుకుంటానో, వెనకటి రోజు ఈవినింగ్ పైకి ఏమేమంతా రెడీ చేసుకుంటానో, సో that నాకు అర్లీ మార్నింగ్ పూజ అయితే త్వరగా అయిపోతుంది. అండ్ ఏ టెన్షన్ లేకుండా అనుకునేలాగా పూజ అయితే జరుపుకునే విధానము ఎలా నేనేం ప్రీ ప్రిపరేషన్స్ చేసుకుంటాను అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. అమ్మవారికి సింపుల్గా కలశము ఏమో ముఖవాడం వస్తుంది కదా అమ్మవారిది, సో దానికి నేను ఎలా రెడీ చేసుకున్నాను అనేసి మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టాను. నేను ప్రతి ఒక్కటి చేస్తూ వీడియో తీసేదైతే మీకు చాలా లెంతీ వీడియో అయిపోతుంది. సో కాబట్టి నేను చేసిండేది ఎలా చేసినాను అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. సో అవుట్కమ్ అయితే ఇట్లుందనమాట. నేను ఇక్కడ చూసారంటే మీరు కళ్ళు బింది మాదిరి పెట్టినాను కదా బొట్టు, తర్వాత ఇవి వచ్చేసి రెడీమేడ్ అనమాట, సెట్ లాగా వస్తుంది. సో అది తీసుకున్నాను. దాన్ని వచ్చేసి ఈ డబుల్ టేప్ వస్తుంది కదా, సో అలాంటిది యూస్ చేసుకొని, సో రెండు సైడ్ ఇవి ఇది ఉంటుంది కదా గమ్ లాగా, సో ఈజీగా అతుక్కొనేస్తుంది అనమాట. ఇది యూస్ చేసుకొని స్టిక్ చేశాను అనమాట. సో అదైన తర్వాత ఇక్కడ చూసారంటే ఇవన్నీ వచ్చేసి నా దగ్గర కొన్ని ఇలాంటివి చిన్న చిన్న బీడ్స్ లాగా ఉండింది. సో ఇవైతే బయట అరేంజ్ చేసి ఇచ్చేదానికి కొన్ని సంవత్సరాల ముందే అడిగినప్పుడు లైక్ టూ త్రీ థౌజండ్ పైకే అడిగారు. సో నాకు ఇది ఒక ఐడియా వచ్చింది, బట్ నేను ఇదైతే ఈ సంవత్సరమే చేశాను, ఇలాగా ఎప్పుడు చేయలేదు. జస్ట్ ఇవే పెట్టేదాన్ని, ఈ మూడు ఈ బింది మాత్రం పెట్టేదాన్ని అంతే, ఆ ముక్క పడక ఇంకేది పెట్టేదాన్ని కాదు. సో ఈ టమాట వచ్చేసి నేను అవి యూస్ చేసుకుని ఇలా పాపిడి బొట్టులాగా, తర్వాత ఇక్కడ నెక్ పీస్ లాగా అమ్మవారికి ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఇక్కడ ఒక చిన్నది. సో మీకు అందరికీ మీరు ఒక మాట ట్రై చేయండి, ఇది చాలా ఈజీ అండ్ బాగా కూడా కనిపిస్తుంది. ఎలా ఉంది నాకు కమెంట్లో చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి the most important tip నేను ఫాలో అయ్యేది అరటి కంబాలు. సో ఇవి వచ్చేసి యూజువల్లీ చాలామంది ఇంట్లో నేను చూసాను, ఒక స్టాండ్ లాగా వస్తుంది కదా, దానికి ఇలా కుచ్చేసి వదిలేస్తారనమాట. అదేమవుతుందంటే మనకు టైం పొంగ పొంగ ఇవన్నీ ఆకులన్నీ కంప్లీట్గా డ్రై అయిపోతుంది. సో కాబట్టి మనం అలా చేయకుండా నేను ఇలాంటి జార్స్ వచ్చేసి ఫోర్ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి పెద్ద సైజు, దీనికిన చిన్న సైజు ఇంకొకటి. చిన్న సైజు వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఈ అరటి కంబల స్టాండ్ లాగా చేశాను కదా, ఇది నేను చేసిన DIY ప్రాజెక్ట్ అనమాట. సో సేమ్ బీడ్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి యూస్ చేసుకొని నేనే velvet cloth and pipe use చేసి ఇలా చేశాను. అండ్ లేస్ యూస్ చేసి, సో అది చూడ్డానికి ఇలా కనిపిస్తుంది. ఇలాంటి చిన్న సైజ్ది దాని లోపల పెట్టి వాటర్ ఫిల్ చేసేసి దాని లోపల నేను అరటి కంబాలు పెట్టాను. ఇది టూ త్రీ డేస్ అయినా మనకు ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. And no need to worry, మీరు పూజ టైంకి ఎత్తుకొచ్చి పెట్టాలా అనే ప్రాబ్లం అయితే లేదు. సో ఇదైతే టూ సైజెస్ గ్లాస్ జార్స్ ఐకియాలో కొనుక్కున్నాను. సో దాని లోపల ఇలా పెట్టేసి ఇలా పెట్టేస్తామంటే ఈజీగా టూ త్రీ డేస్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇది ఒక ట్రిప్, మీ టిప్ ట్రై చేసి చూడండి. నేను ఈ అరటి కంబాలు చెప్పాను కదా నేనే చేసింది అనేది, దాంతో ఈ అరటి పిల్లలు పెట్టేసి ఇలా ఫ్లవర్స్లో అయితే డెకరేట్ చేసుకున్నాను. రెండు పక్కన ఒక్కొక్క స్టాండ్. ఆల్మోస్ట్ నాకు two hundred to three hundred rupees అంతే పడింది. బయట ఈ స్టాండ్స్ కొనాలా అంటే thousand two hundred thousand four hundred rupees చెప్తున్నారు. సో నేనే లైక్ నా ఒక ఆర్ట్ స్కిల్స్ యూస్ చేసుకొని ఇలా స్టాండ్స్ అయితే చేశాను. అదైన తర్వాత అమ్మవారికి ఇక్కడ టేబుల్ మీద వేసిండే చీర కూడాను కొత్త చీరనే. యూజువల్లీ మనము యూజ్డ్ అయితే వేయకూడదు కాబట్టి కొత్త చీర ఒకటి ఉండింది. సో దాన్ని వాడుకొని ఇలా ఇచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ చూసారంటే మనము ఎప్పుడు ఏ పూజలు కానీ వ్రతాలు కానీ చేసేటప్పుడు వినాయకుడిని అయితే మనము ఆహ్వానించేసి తర్వాత పూజ స్టార్ట్ చేస్తాం కదా. సో కాబట్టి వినాయకుడు విగ్రహం పెట్టుకున్నాను, అమ్మవారి విగ్రహం ఉంది. అలాగే నేనే ఇక్కడ కామాక్షమ్మ దీపం వెలిగిస్తామనేసి తర్వాత నేను ఇక్కడ దీపాలన్నీ నేను ఎలా లైక్ మంచి బాగా కనిపించేలాగా నాకు ఎలా అనిపిస్తుంది బాగుంటుంది అని అలా అరేంజ్ చేసుకున్నాను దీపాలు. మన కన్వీనియంట్ ఎలా కావాలో అలా పెట్టుకోవచ్చు. అదైన తర్వాత కింద వెనకాల ఇంకొక చిన్న టేబుల్ వేసేసి బిందె పెట్టేసి బిందెలో వాటర్, తర్వాత కొంచెం నీళ్లు, పసుపు కుంకుమ ఒక పువ్వు వేసేసి దాని మీద చీర ఇలా కట్టానమాట అమ్మవారికి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మీకు చూసే ఉంటారు, లాస్ట్ వీడియోలో చూపిస్తాను కదా, it's same view అనమాట. అదైతే అయింది. ఇంకా ఈ ముందర ఇక్కడ చూసారంటే నాకు కుంకుమ అర్చన చేసుకోవడానికి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను ఇక్కడ. సో ఇక్కడ కిందకు తమలపాకు పెట్టేసి దాని మీద అమ్మవారి విగ్రహం పెట్టి కుంకుమార్చన చేసుకోవడానికి అయితే, because మనం ఇంత దూరం అయితే వేయటం చాలా కష్టం అవుతుంది, కింద ఉంటే ఇలా పూజ చేసుకోవడానికి చాలా ఈజీ అనేసి ఇలా ఒకటి పెట్టుకున్నాను. అండ్ ఇది ఎవ్రీ నేను నా మా ఇంటి గృహప్రవేశం అప్పుడు నాకు గిఫ్ట్గా ఇచ్చింది మా హస్బెండ్ వాళ్ళ అత్త. సో దాన్ని పెట్టుకున్నాను అనమాట నేను, ఇది పూజకు అనేసి. నేను వరమహాలక్ష్మి వ్రతానికి మాత్రం యూస్ చేస్తాను. పంచపాత్ర ఉద్ధరణ కావాలా అదొక్కటి పెట్టుకున్నాను. టెంకాయి దేవునికి నైవేద్యాన్ని కొట్టడానికి. అండ్ ఇది వచ్చేసి పసుపు కుంకుమ ఇంకా వేసుకోలేదు, నేను వేసుకుంటాను ఫ్రెష్గా ఉండేది. ఇది అమ్మవారికి. అండ్ ఇంటికి ముత్తైదులు వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి సపరేట్గా పెట్టుకుంటాను, అమ్మవారికి ఇచ్చి పెట్టేది సపరేట్గా పెడతాను అనమాట. తర్వాత హారతి తీయడానికి అమ్మవారికి ఇక్కడ ప్లేట్లో ఎర్రనీళ్ళు కలిపేసి తర్వాత నెయ్యొత్తులతో అమ్మవారికి హారతి తీస్తామన్నమాట. సో దానికి వచ్చేసి ఇది పెట్టుకున్నాను, నీళ్ళు అయితే కలుపుకోవాలి దీంతో. అది అయిన తర్వాత మెయిన్ అండ్ మేజర్ వచ్చేసి మనకు నైవేద్యానికి తర్వాత ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్ నేను అన్ని ఫ్లవర్స్ తీసుకొని వచ్చిన వెంటనే నేను మండే తీసుకొచ్చాను. మండే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాను ఆ రోజు. ఒక టూ టూ అవర్స్ పర్మిషన్ తీసుకొని ఇంకా బయట వెళ్ళేసి ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూసారంటే ఇవన్నీ విడిపూలే. నేను నాకు ఎలా నచ్చుతుందో ఏ కాంబినేషన్లో అలా సూదితో కుట్టుకోవటం కానీ లేకపోతే కట్టుకోవటం అలాగైతే జరుగుతుంది. ఫోర్ టైప్స్ ఆఫ్ చామంతి పూలు, పన్నీర్ ఆకు అంటారు నాకు కన్నడలో, ఇక్కడ బెంగళూరులో, తెలుగులో అదే అంటారా ఇంకేం వేరే పేరుతో పిలుస్తారా నాకు తెలియదు, బట్ మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇదొకటి. తర్వాత రోజెస్ తీసుకున్నాను, చిన్న రోజెస్ అండ్ పెద్ద రోజెస్. ఇదైన తర్వాత మల్లెపూల దిండు ఆల్రెడీ నేను కట్టేశాను. దాన్ని ఎలా నేను సూదిలో ఎలా కుట్టుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను.
అది మీకు ఒక ఐడియా వస్తుంది. దేవునికి వేయడానికి రెండు హారాలు మాదిరి చేసుకున్నాను. తర్వాత దీపంకి ఇలా టై చేయడానికి, సో అది చూపిస్తాను అనమాట. అదైన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దేవునికి ఒత్తులు, తర్వాత ఆయిల్, ఇంకా కర్పూరం కానీ సాంబ్రాణి, ముగ్గు పెట్టడానికి, తర్వాత మ్యాచ్ బాక్స్, అన్నీ దాని ఐటమ్స్ అన్నీ వచ్చేసి ఇక్కడ ఈ టబ్లో పెట్టుకున్నాను. సో that నాకు అన్నీ ఈజీ అయిపోతుంది పని చేసుకోవడానికి, నేను ఎక్కడ పోయి వెతికే అవసరం అయితే లేదు. అండ్ ఇది వచ్చేసి చాలా ఫ్లవర్స్ అయితే అమ్మవారికి వేసేటప్పుడు యూస్ చేసే ఒక స్టాండ్. ఇది చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ బయట చూసింటారు. అండ్ ఇది నేను కొని కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది అనుకుంటాను. హండ్రెడ్ రూపీస్ ఏమో వచ్చాను, ఇప్పుడు టూ ఫిఫ్టీ అంతా అమ్ముతున్నారు, నేను చూశాను. బట్ నేను యూస్ చేసిన తక్కువే, నాకు ఎక్కువ పూలు వేయడానికి భయము, ఎందుకంటే కలుషం పెట్టింటాం కదా పడిపోతుందా అని. చామంతి పూలు కానీ ఇవన్నీ ఏం వేయను నేను, జస్ట్ ఇలా పెడతామన్నమాట కొన్ని పూలు. తర్వాత మల్లెపూలనే బిందక్కయ్యేలాగా కలుషం మీద ఎక్కువ వేయడానికి కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే మనం దేవుణ్ణి ఇది చేసిన తర్వాత ఎప్పుడు కలశము కింద పడేది కానీ అలాంటివి జరగకూడదు కాబట్టి నేను అంత రిస్క్ తీసుకునేకైతే నాకు భయం కాబట్టి నేను చేయను, అలాగా సింపుల్గానే పెట్టుకుంటాను. అదొక్కటి అనమాట. ఆ తర్వాత నైవేద్యానికి కావాల్సిన పళ్ళన్నీ తీసి పెట్టుకున్నాను. సో మూడు రకాల పళ్ళు తీసుకొచ్చాను. తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇంకా లైక్ ఎండు కొబ్బరి చిప్ప, శనగపప్పు, తర్వాత బెల్లము. బెల్లం ఇప్పుడే పెడితే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది అని మార్నింగ్ పూజ టైంకి పెట్టుకుందాము అనేసి. తర్వాత ఇంకా మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే రెడీ అయిపోయింది. దీపంకి మనము ఒత్తులు, తర్వాత ఆయిల్ వేసుకోవటం, పసుపు కుంకుమ పెట్టుకొని, కలశంకి వేసే ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్, బియ్యము, ఒక లెమన్, ఒక చిన్న గోల్డ్ది రింగ్ కానీ ఒక కమ్మలు ఏది ఉంటే అవి మనం ఒక చిన్న ఇది వేసేసి వన్ రూపీ కాయిన్ డబ్బులు కూడా పెట్టేసి అమ్మవారి కలశ స్థాపన అయితే చేసుకొని పైన అయితే దేవుని కలశం అయితే పైన పెట్టుకుంటాను. పూజ అంతా అయితే లాస్ట్లో మాత్రం దేవుని దగ్గర అక్కడ చేస్తాను. బట్ ఇలా పైనకి వేయటం అయితే కుదరదు, మనం కిందనే పూజ చేసుకొని పైన ఇది చేసుకునేలాగా ఇది చేసుకుంటాం అనమాట. ఫైనల్గా అయితే మల్లెపూలు నేను చెప్పాను కదా ఆల్రెడీ కట్టి పెట్టుకున్నాను అనేసి. సో ఇలా ఒక బాక్స్లో అన్ని బాక్సెస్లో వేసి పెట్టేదానివల్ల మనకు చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసారంటే ఇదొక మల్లెపూల దిండలాగా హారంలాగా కట్టి థ్రెడ్స్ కూడాను వెనకాల వేయడానికి మనకు పువ్వులు అయితే ఇప్పుడుండే ఎక్కువ రేట్లు కూడా ఉన్నాయి కదా, ఫుల్ అయితే మనం కట్టలేం కాబట్టి వెనకాల మనకి ఎలాగైనా పూలు కనిపించదు కాబట్టి ఇలా దారం ఎక్స్టెండ్ చేసుకొని ఇలా చేశానన్నమాట. ఇదొక్కటి. ఇంకా అదైన తర్వాత ఇంకొకటి ఇది వచ్చేసి ఇది అమ్మవారికి వేసి ట్రై చేస్తాము అనేసి. If not అక్కడ వేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే రోజు నేను పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామికి ఇంటి దేవునికి పెడదామనేసి ఇక్కడ కూడా దారం ఎక్స్ట్రా వదిలాను. తర్వాత లాస్ట్లో చిన్న చిన్న పూలు మిగిలిపోతుంది కదా, దాంతో నా కోసం కుట్టుకున్న పూలు ఇవి. చిన్నగా కుట్టుకున్నాను, చాలు నాకు ఇంత అనేసి. నాకు ఎక్కువ నేను పూలు పెట్టుకునేదానికి నా అమ్మవారికి చాలా బాగా పెట్టి అలంకారం చేయటం అంటే చాలా చాలా నచ్చుతుంది. సో కాబట్టి నాకంటే లాస్ట్లో మిగిలిన కొన్ని మగ్గలన్నీ యూస్ చేసుకొని అలా చేశాను. తర్వాత దీపంకి ఇలా చుట్టడానికి, దీపంకి ఎలాగైనా మనం పూలు పెడతాం కదా, సో ఫస్ట్ టైం ఈ ఒక్క థాట్ వచ్చింది ఈ మాట. This is an unique again. సెంటర్లో ఇలా పన్నీరు ఆకులు పెట్టి కనకాంబరం పెట్టి మల్లెపూలు ఇలా పెట్టడానికి ఆసంగా ఉంటుంది. ఈ టైం ట్రై చేసింది కలశంది ఇదొక్కటి. తర్వాత ఇంకా మల్లెపూలు కూడాను నేను చిన్నగా కడ ఇచ్చేసేదాన్ని, ఈ మాట డిఫరెంట్గా చేశాను. బయట మనం కొనుక్కొస్తే ఉంటుంది కదా అలాగా, అది ఎలా చేశాను అని కూడా చెప్తాను. సో ఇలా వచ్చేసి టూ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పూలు మనము సూదిలో కూర్చేటప్పుడు ఏం చేయాలా అనేసి నేను చెప్తాను. మనం థ్రెడ్ తీసుకుంటాం కదా, సిక్స్ పెటల్స్ లాగా వన్ టూ త్రీ ఫోర్ అనేసి రౌండ్గా పెట్టాలి. నెక్స్ట్ టైం మళ్ళీ రౌండ్గా దాని మీద అలా పెట్టుకుని వస్తే ఇలా దిండులాగా బాగా ఒత్తుగా వస్తుందన్నమాట. బయట పూలు వాళ్ళు చేస్తారు కదా, సో అలాగే వచ్చింది ఈ మాట. ముందైతే నేను ఇలా ర్యాండమ్గా పెట్టేసేదాన్ని, ఇంత ఒత్తుగా వచ్చేది కాదు. ఈ టైం అయితే చాలా బాగా వచ్చింది. ఈవెన్ నాకు నచ్చింది, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. యూనిక్ డిజైన్ ఒకటి చేస్తామనేసి. అండ్ కొన్ని మల్లెపూల చాలా చిన్నగా ఉండే మగ్గలు సపరేట్గా తీసి ఒక కవర్లో పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కామాక్షమ్మ దీపముకు ఇలా డబుల్ టేప్ వస్తుంది కదా, దాన్ని ఇలా వేసేసి తర్వాత దానికి ఒక్కొక్కటే ఇలాగా దగ్గర దగ్గరకు బాగా ఇలా అరేంజ్ చేసుకుంటూ రావాలి. చాలా బాగా కనిపిస్తుంది ఇది. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగుంది చూడ్డానికి. సో ఇదొకటి, ఇది కంప్లీట్గా అరేంజ్ చేసేస్తాం ఇలాగా. సో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఒక ట్వంటీ ట్వంటీ కూడా లేదు, ఒక టెన్ టు థర్టీన్ ఫ్లవర్స్ అంతే యూస్ చేసింది. ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ అయిపోయింది. రాదర్ దెన్ ట్రెడిషనల్గా మనం పూలు ఇక్కడ పైన పెట్టుకునే దానికన్నా ఇలా ఒక యూనిక్ డిజైన్ అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. సో మీకు అందరికీ నేను అరేంజ్ చేసుకోలేలాంటి విధానం నచ్చింది అని అనుకుంటున్నాను. సో మీరు ట్రై చేయండి ఈ different ideas. And every year ఏదైనా కొత్తగా ఇంప్లిమెంట్ చేయాలా అనేది అయితే నేను కొంచెం అనలైజ్ చేసి కొంచెం డిఫరెంట్గా చేస్తాము అని అయితే థాట్ పెట్టుకుంటాను. ఈ మాట అయితే ఇలా వచ్చింది. అండ్ నా ప్రీ Preparation ideas అంతా మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్లో చెప్ప నాకు చెప్పండి. అండ్ ఇవన్నీ నేను లైక్ ఇంట్లో నేను వీడియో తీయకుండా అలాగే చేసుకోవడానికి, వీడియో చేస్తూ చేయడానికి చాలా చాలా కష్టపడ్డాను అనమాట. సో because మీకు అందరికీ తెలుసు కదా, మనము వీడియో కంటే లైక్ అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టాలి కదా, లేకపోతే నేను ర్యాండమ్గా అలా తీసుకొని అయితే పని అయితే కంప్లీట్ చేసేయచ్చు లైక్ వీడియోస్ చేసేక ముందు. సో నా ఎఫర్ట్స్ అయితే రికగ్నైజ్ చేస్తారు అని అనుకుంటున్నాను ఒక చిన్న కమెంట్ ద్వారా అంతే. సో నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయడానికి కానీ దీనికి కానీ ఎఫర్ట్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో కాబట్టి please please subscribe to my channel కొత్త వాళ్ళు అయితే. అండ్ మీ కమెంట్స్ ద్వారా చెప్పండి ఎలా ఉండింది అనేసి. ఇంకా మంచి వీడియోస్తో మీకు ఏమైనా కొత్త కొత్త కంటెంట్స్ కావాలన్నా లేకపోతే నేను చేసేదే చూపించాలన్నా కూడా I'm okay to show it, నాకేం ప్రాబ్లం లేదు. నేను ఎందుకంటే ఎక్కువ లెంత్ అయిపోతుంది వీడియోస్, పండగ వీడియోస్ ఆల్రెడీ Decoration ఒకటేసాను, ఇదొకటి, ఇంకా పండగ అయిన తర్వాత ఒకటి, త్రీ వీడియోస్ ఇక్కడే అయిపోతుంది. సో కాబట్టి నేను మినిమల్గా పెట్టడానికి ట్రై చేశాను. సో మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే so advance happy Varamahalakshmi to everyone. And అందరూ ఆడవాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు పూజ చేసుకొని హ్యాపీగా ఉండాలని అయితే భగవంతుని దగ్గర కోరుకుంటున్నాను. So see you all in the next video. Until then take care, bye.